ప్రేమించా అన్నాడు, పెళ్లి చేసుకున్న తర్వాత రాక్షసుడిగా మారిపోయాడు. బోడుప్పల్లో గర్భవతైన భార్యను క్రూరంగా చంపేశాడు భర్త. మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని శ్రీనివాస్ నగర్ లో ఈ దారుణ ఘటన జరిగింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను అత్యంత కిరాతకంగా హత్య చేశాడు. గర్భవతైన భార్యను చంపిన అనంతరం శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేశాడు. కట్ చేసిన తల, మరికొన్ని శరీర భాగాలను కవర్లో ప్యాక్ చేసి పడేశాడు నిందితుడు. పడేసిన శరీర భాగాల కోసం పోలీసులు గాలిస్తున్నారు. వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడకు చెందిన జ్యోతి, మహేందర్ రెడ్డి ప్రేమ వివాహం చేసుకున్నారు. క్యాబ్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు నిందితుడు మహేందర్ రెడ్డి. నెల క్రితమే బోడుప్పల్లోని శ్రీనివాసనగర్కు వచ్చారని చెప్తున్నారు స్థానికులు. మృతురాలి బావ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనతో మృతురాలు జ్యోతి తల్లి కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. నిందితుడి తల్లిదండ్రులు, బంధువులు చెప్పి మరీ తన బిడ్డను చంపేశారని ఆరోపిస్తోంది. వారిని కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేస్తోంది.
సారు నా బిడ్డ పోయి 19 నెలలు ఆ ఇంటి పక్కోడే ఎత్తుకొని పోయిండు. ఎత్తుకపోయి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వాళ్ళ అక్క పోయి పెళ్లి చేసుకొచ్చిండు సారు. పెళ్లి చేసుకొచ్చినాక పిల్లను ఇక తోలుకొని పోయిండు. మాతో మాట్లాడలేడు ఇన్ని రోజులు. ఒక్క మాట గిట్లే దొంగతనంగా ఫోన్ మాట్లాడుతుండే. ఇక ఆ పిల్లని తోలుకపోయిండు. ఒక్కనాడు మాట్లాడలేదు, వచ్చు లేదు, పోగలేదు, అన్నీ ఆడేసారు. వాళ్ళ అమ్మ వాళ్ళు అందరు పెళ్లి చేసుకొచ్చిండ్రు. తల్లి తండ్రి వాళ్ళ అన్న వాళ్ళ అక్క పోయి దొంగతనంగా మాకు తెలియకుండా పెళ్లి చేసుకొచ్చిండు సార్. పెళ్లి చేసుకొచ్చిండు. వాళ్ళ ఇంట్లోకి పిలుచుకొని ఆ పిల్లకన్నీ నేర్పిండ్రు. నేను అడిగిన మందిని తిడతాగా సార్, ఈడ మందిని తిట్టకమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ నాయననే నేర్పిండ్రు నాకు. తోలుకపోయిండ్రు, ఇక పెళ్లి చేసిండ్రు. వాళ్ళ అత్త వాళ్ళ మామ మరిది అక్క వీళ్ళు ఆడు సంపుతామన్నారు, సంపే తీరిండ్రు సార్. నేను అనంగిన్నా, నేను ఇప్పుడు చూపిస్తా వాళ్ళ పెళ్లి ఫోటోలు కూడా చూపిస్తా ఎట్లా చేసుకొచ్చిండ్రు. ఆన్ని గిట్ట నిలదీయపోయిండ్రు అంటే ఇది ఒకటి ఏదో ఒకటి కావాలి సార్. వాళ్ళని మాత్రం చంపిస్తా, నేను నిజంగా చంపిస్తా, నేను చెప్తున్నా.
నిందితుడు మహేందర్ రెడ్డి ప్రవర్తన వింతగా ఉండేదని చెప్తున్నారు స్థానికులు. దీనికి సంబంధించిన మరింత సమాచారం స్పాట్ నుండి మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. తెల్లవారితే ఎటువంటి వార్తలు వినాల్సి వస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా భయపడుతున్నటువంటి ఈ క్రమంలో ఈ వార్త అందరినీ ఒక్కసారిగా కూడా భయభ్రాంతులు గురి చేసిందని చెప్పుకోవచ్చు. 5 నెలల గర్భవతిగా ఉన్నటువంటి భార్యను అత్యంత కిరాతకంగా హత్య చేశాడు భర్త. వీళ్ళు వికారాబాద్కి చెందినటువంటి వాళ్ళుగా చెప్తూ ఉన్నారు.
కొద్ది సంవత్సరాల క్రితమే వీళ్ళు ప్రేమ వివాహం చేసుకున్నారు. 7 అడుగులు కలిసిన తర్వాత ఆ భార్యని ఎంతో ఇదిగా చూసుకోవాల్సినటువంటి ఆ భర్తే కడతెరిచినటువంటి ఈ ఘటన అందరినీ ఒక్కసారిగా కూడా ఉలిక్కి పడేలాగా చేసింది. ప్రస్తుతం మనం ఘటన జరిగినటువంటి ప్రాంతం దగ్గర ఉన్నాము. ఏదైతే మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి బాలాజీ హిల్స్ శ్రీనివాస్ నగర్ కాలనీలో మనం చూస్తున్నటువంటి ఈ ఇంట్లోనే మహేందర్ రెడ్డితో పాటు భార్య జ్యోతి నివసిస్తూ ఉన్నారు. సంవత్సరం క్రితమే ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయి మళ్ళీ నెల రోజుల క్రితమే ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఆమె ఒక 5 నెలల ప్రెగ్నెంట్ గా ఉన్నట్టుగా తెలుస్తోంది. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో కూడా ఈ విధంగా అంటే భార్యను ముక్కలు చేసిన తర్వాత నేరుగా వాళ్ళ బంధువులకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. బంధువులు పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడంతో కూడా పోలీసులు ఘటనా స్థలానికి వచ్చి ఆ పార్ట్స్ అన్నిటిని కూడా ఒక మూట కట్టుకొని తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా కొన్ని పార్ట్స్ కు సంబంధించి కూడా ఒక బ్యాగ్ లో పెట్టుకొని ఆ బండి మీద ఏదైతే మూసి నదిలో పడవేసినట్టుగా తెలుస్తోంది. అయితే ఒక రంపంతో కూడా ఇదంతా బాడీనంతా ముక్కలు ముక్కలు చేశారని చెప్తున్నారు. ఇక్కడ ఒక్కసారిగా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా భయాందోళనకు గురవుతున్నారు. తమ కాలనీలో ఎప్పుడు ఎటువంటి ఘటన జరగలేదు, అలాంటిది ఈ రోజు ఈ ఘటన వినగానే మాకు అసలు మేము ఊహించుకోలేకపోతున్నామని చెప్తున్నారు. ఒకసారి మాట్లాడదాము. అమ్మ చెప్పండి, ఇక్కడే ఉంటారు కదా వాళ్ళు,
వాళ్ళు ఇక్కడనే థర్డ్ ఫ్లోర్‌లో ఉంటారండి.
ఎలా ఉంటారమ్మ వాళ్ళు అసలు?
ఆ అబ్బాయి చూసి అసలు ఏం చేయనట్టు ఉంటాడు. కాకపోతే ఇంత సైలెంట్‌గా ఉండి ఇట్లా చేస్తాడని అనుకోలే.
అంటే మీకు ఈ విషయం ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది?
మాకు రాత్రి 3 గంటలకు తెలిసింది. హ్మ్. అయితే పోలీసులు కిందకి తీసుకొని వచ్చిర్రు ఆయనకి. ఆయనకి ఇంత భయం లేకుండా డేర్‌గున్నాడాయన.
లోపలే ఉన్నది ఆమెది. కాలు, చేతులు, మెడ అంతా పార్సల్ చేసేసి పంపించేసిండు. మూసీ నదిలో వేసిండంట. ఇప్పుడు నాకు తెలిసింది. ఖాళీ ఛాతి మందం వరకే ఇక్కడ ఉంది. సెకండ్ ఫ్లోర్‌లో అట్లనే ఉంది. తర్వాత అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్‌లో తీసుకొని ఎళ్ళిర్రు. బాడీ తీసుకున్నాక పోలీస్ వాళ్ళు అతన్ని తీసుకొని రావడం జరిగింది. పోలీస్ వాళ్ళు ఆ బండి చెక్ చేస్తే అందులో ఒకటి బ్యాగ్ ఎళ్ళింది. బియ్యం బ్యాగ్ పెద్దది యెల్లో కలర్‌ది. మళ్ళీ అందులో ఒకటి రంపము, పెద్దయి 2 చాకులు అవన్నీ ఎళ్ళినాయి. తీసుకొని ఎళ్ళిర్రు. హ్మ్.
అంటే ఏమైనా గొడవలు ఉన్నాయా వాళ్ళకి? అంటే సంవత్సరం క్రితం ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు, మళ్ళీ ఇక్కడికే వచ్చారా కాబట్టి.
గొడవ అయింది. ఇంతకు ముందుకు ఆమె కిరోసిన్ పోసుకోవడం గిన జరిగింది. తర్వాత ఇగ అందరొచ్చి ఆమె వాళ్ళకి సర్దుబాటు చెప్పినట్టుర్రు. మళ్ళీ ఇక్కడ ఖాళీ చేసి వేరే కాడ ఉన్నారు. రీసెంట్‌గా ఒక నెల అయింతుంది వాళ్ళొచ్చి. మళ్ళీ ఇగ ఇట్లా అయింది సడెన్‌గా.
అతను ఏ పని చేస్తూ ఉంటాడు అసలు? రెగ్యులర్ గా వెళ్తూనే ఉంటాడా? వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల
రోజెళ్ళి ఒకరోజు ఎళ్ళకపోతుండే. ఇంట్లోనే ఉంటుండే తను. హ్మ్.
అంటే ఒక ప్రెగ్నెంట్ లేడీని అంత అమానుషంగా చంపొద్దు కదమ్మా.
అదైతే నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు అసలకి. అదైతే చాలా డేంజర్ అసలు. తను గూడా అనుకుందో లేదో కల్లో గూడా గానీ అట్లా చంపేసి ఆయన మనసు ఎట్లా ఒప్పిందో ఏమో. అసలు ప్రెగ్నెంట్ లేడీకి, సొంత భార్యకి లవ్ మ్యారేజ్ చేసుకొనొచ్చింది. ఎంత నమ్మకం ఉంటే ఆయనతో వచ్చింది కదా తను. అది చేయడం కూడా చాలా తప్పు. కానీ ఎందుకట్లా చేసినా అట్లా శాడిస్ట్ లాగా. మరి మాట్లాడితే మాతో మంచిగానే మాట్లాడుతుండే. మాతో అయితే మాట్లాడి మంచిగానే
2 రోజుల్లో, ఈ 2 రోజుల్లో ఏమైనా గొడవలు జరిగాయా వాళ్ళ మధ్య? లాస్ట్ గా మీరు తనతో ఎప్పుడు మాట్లాడుంటారు?
లేదు మొన్న పని నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు, పనికెళ్ళట్లేదు గదా! తిన్నీకి ఎట్లొస్తావు అది ఇది అంటే ఏదో కొట్టినంట తనకి. ఇంట్లో వంట వండలేదంటే నేనే అన్నం బీరకాయ పప్పు చేసి ఆయనకిచ్చిన. తమ్ముడికి అని తీసుకెళ్ళింది అంతే. హ్మ్.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. అంటే ఒక సైకో మనస్తత్వం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కట్టుకున్నటువంటి భార్యను, అందులోనూ ప్రెగ్నెంట్ గా ఉన్నటువంటి ఆ లేడీని అంత కిరాతకంగా ఏ విధంగా చంపుతారు? ఎటువంటి గొడవలున్నా సరే సర్ది చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేయాలి, కానీ ఈ విధంగా హత్య చేస్తారా? ఏ విధంగా అయితే జ్యోతిని హత్య చేశారో అదే విధంగా అలాంటి వాళ్ళకి శిక్ష పడాలి. లేదు అంటే మళ్ళీ రానున్న భవిష్యత్తులో ఎలాంటి వార్తలు వినాల్సి వస్తుందంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ రాజుతో కలిసి జ్యోతి, TV9, ఘటనా స్థలం నుంచి Hyderabad.